ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారు తెచ్చిన చెత్త నుండి సంపద గురించి మన అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు దీని ద్వారానే పంచాయతీకి ఆదాయం వస్తోంది. ఇంటింటా తడి మరియు పొడి చెత్తలను సేకరించడం ద్వారా గ్రామం పరిశుభ్రంగా ఉంటోంది. కాకినాడ జిల్లాలోని ఐదు ఉత్తమ స్వచ్ఛాంధ్ర పంచాయతీల్లో గొల్లప్రోలు మండలం చేబ్రోలు ఉత్తమ పంచాయతీగా ఎంపిక కావడానికి దోహదం చేసింది. గ్రామంలో ప్రతిరోజు ఇంటింటా చెత్త సేకరించడంతో పాటు తడి మరియు పొడి చెత్తగా విభజించి చెత్త నుంచి సంపద తయారీ కేంద్రంలో వీటితో వర్మీ కంపోస్టు ఎరువు తయారు చేస్తున్నారు. దాన్ని గ్రామంలోని రైతులకు విక్రయించడం ద్వారా పంచాయతీకి ఆదాయం చేకూరుతోంది. కంపోస్టు తయారీని మరింత పెంచేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు పంచాయతీ కార్యదర్శి ఎస్ రాజు తెలిపారు. ఇప్పుడు గ్రామంలో రహదారులపై చెత్త కనిపించడం లేదు. అదే సమయంలో చెత్త ద్వారా ఆదాయమొస్తుండటంతో పంచాయతీ ఆర్థికంగా బలోపేతం అవుతుందని భావిస్తున్నారు. ఇటువంటి మంచి అభివృద్ధి చేస్తున్న మన పిఠాపురం ఎమ్మెల్యే PawanKalyan గారికి ధన్యవాదాలు.
అది ఈ సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్లో ప్రతి పడేసిన ప్రతి చెత్త పనికిరాంది అనుకున్న మన ఇంట్లో నుంచి పడేసింది అది ఇంకో చోట సంప సంపదను సంపాదన అవుతుంది.